Thank you, గుర్తున్నది. అయితే మేడం చెప్పింది కదా స్వచ్ఛ భారత్ ప్రోగ్రామ్ గురించి, ఎవరు మొదలు పెట్టిండ్రు?
సఫేద్ సఫేద్ రాసుకోవాలి. రాసుకో, సఫేద్ పెట్టుకొని ఇట్లా రాసుకోవాలి. రాసుకొని ఇట్లా ఇట్లా ఇట్లా, తర్వాత ఇట్లా, తర్వాత ఇట్లా.
మీకు తెలుసా? మన ప్రైమ్ మినిస్టర్ ఎవరో తెలుసా? ఎవరు?
Good morning. మాయసత్వం తండ్రి కానీ ఎవరైనా ఒకరు చనిపోయిన పిల్లల పైన కానీ, బెగ్గర్స్ పైన కానీ, లేకుంటే చైల్డ్ మ్యారేజ్ పైన కానీ మేము వర్క్ చేస్తాం. అంటే బిలో ఎయిటీన్ పిల్లల పైన అందరిపైన మేము వర్క్ చేస్తాం. దానిలో భాగంగానే ఈ ఇన్స్టిట్యూషన్స్ అంటే ఎక్కడైతే బాలలు ఏంటిది ఆ, నిర్లక్ష్యానికి గురవుతున్నారో ఆ బాలలను చూసుకునే ఈ ఇన్స్టిట్యూషన్లలో ఇవి మా హ్యాండ్ ఓవర్లో ఉంటాయి. దానికి ఇన్ఛార్జ్ వచ్చేసి మేడం గారు ఉంటారు, పిఓఐసి గారు. మాకు వచ్చేసి D C P O, district child protection unit ఉంటుంది. దానికి ఒక ఆఫీసర్ ఉంటాడు, డిసిపిఓ, మీకు హరీష్ సార్ అందరికీ తెలుసు. అయితే ముఖ్యంగా దీనిలో ఇక్కడికి వచ్చింది ఏంటిది? ఇంతకుముందు మేడం చెప్పింది ఏంటిది? దేని గురించి వచ్చాం? ప్రోగ్రామ్ ఏంటిది? ఇప్పుడు వచ్చిన ప్రోగ్రామ్ ఏంటి చెప్పాలి అందరు. స్వచ్ఛ హి అంటే ఏంటి? మనం మనం స్వచ్ఛంగా ఉండాలి ఫస్ట్. మనం ఆరోగ్యం, ఆరోగ్యం అంటే ఏంటిది అసలు? ఆరోగ్యం అంటే ఏంటిది? హెల్త్ అంటే ఏంటిది? హెల్త్గా ఉండడం అంటే అంటే ఏం జబ్బు లేకపోవడం. అంటే ఆరోగ్యంగా ఉండడం అంటే ఏంటంటే ఏ వ్యాధి లేకపోవడం. అంటే ఏంటిదంటే శారీరకంగానైనా ఆరోగ్యం అంటే ఆరో శారీరకంగా, మానసికంగా అండ్ ఆధ్యాత్మికంగా మరియు ప్లస్ సమాజపరంగా అన్నిటి పరంగా మనం సంపూర్ణంగా ఎప్పుడైతే ఉన్నామో అప్పుడే మనం ఆరోగ్యంగా ఉన్నట్టు లెక్క. అంతేగాని శారీరకంగా మంచిగా ఉంటేనే మంచిగా ఉన్నట్టు కాదు. బట్ శారీరకంగా బాగుండి మానసికంగా ఏదో ఇబ్బంది పడుతున్నాడు అనుకోండి, వాడు ఆరోగ్యంగా ఉన్నట్ట కాదు కదా. సో ఆరోగ్యం అంటే ఏంటంటే అన్నీ ఉండాలి. మనం ఇప్పుడు ఆహారంలో ఓన్లీ అన్నమే తింటామా?
ముఖ్యంగా ఏంటంటే పరిసరాలు మనకు ఆరోగ్యంగా ఉండాలంటే ఎలా ఉండాలి? పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలి. మనం సైన్స్లో చదువుకుంటాం కదా పరిసరాల పరిశుభ్రత అనేది. పరిసరాలు పరిశుభ్రంగా ఉండడంతో పాటు మనం కూడా వ్యక్తిగత పరిశుభ్రత అనేది ఉంచుకోవాలి. అట్లా ఉంచుకున్నప్పుడే ఆరోగ్యవంతమైన సమాజం ఏర్పడుతుంది. అంటే సమాజంలో అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు, ఎటువంటి సమస్యలు ఉండవు కదా. ఆరోగ్యవంతమైన సమాజం ఉన్నప్పుడు అం- అందరూ ఎట్లుంటుంది ఎట్లుంటుంది అందరూ బాగానే ఉంటారు కదా. వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు ఆ సమాజం కూడా ఆరోగ్యవంతంగా ఉండాలి. ఇలా ఉండాలంటే మనం మనం శుభ్రంగా ఉండడంతో పాటు పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలి. ఆ, ఇట్లా ఇంకొకటి ఏంటంటే మనం ఏ లక్ష్యం మనం సాధించాలన్నప్పుడు మన ఆరోగ్యంగా ఉంటే ఆ లక్ష్యం సాధించవచ్చు. ఉదాహరణకి ఇప్పుడు రన్నింగ్ పోటీలో పాల్గొనే వాళ్ళు ఉంటారు, ఆరోగ్యం సరిగ్గా లేకపోతే పాల్గొంటాడు పాల్గొనలేడు. కాబట్టి ఏ లక్ష్యమైనా అంటే మనం చదువులో కానీ ఆటల్లో కానీ దేంట్లోనైనా అనుకున్న లక్ష్యం సాధించాలన్నప్పుడు మనం ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండాలంటే వ్యక్తిగత పరిశుభ్రత పా- పాటించాలి. అందరూ కూడా మనం కలలు కంటాం కదా, ఆ కలలు నెరవేర్చుకోవాలా, ఆ లక్ష్యాన్ని నెరవేర్చుకోవాలంటే వ్యక్తిగత పరిశుభ్రత పాటించడంతో పాటు పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మనందరం కూడా నీట్గా ఉండాలి. Thank you.
Swachhata హీ సేవ అంటే క్లీన్లీనెస్ is the service. అంటే మనం క్లీన్గా ఉండడమే దేశానికి సేవ చేసినంత అనే కాన్సెప్ట్ తోటి స్వచ్ఛతా హీ సేవ అనే ప్రోగ్రామ్ని లాంచ్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా మన జగిత్యాల జిల్లాలో ఉన్న చైల్డ్ కేర్ ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి మనం ఈ ప్రోగ్రామ్ కింద పిల్లలందరికీ డస్ట్బిన్స్ మరియు కిట్స్. ఆ కిట్లో మీకు మీరు క్లీన్గా ఉండాలంటే ఫస్ట్ మీరు ఏం చేయాలి? మీరు క్లీన్గా ఉండడానికి
హ్యాండ్ వాష్ హ్యాండ్ వాష్.
హ్యాండ్ వాష్ చేసుకోవాలి. ఇంకా
స్నానం మంచిగా చేయాలి.
ఆ, ఇంకా
నీట్గా ఉండాలి.
అదే నీట్గా అంటే ఇంకెట్లా? నీట్గా దువ్వుకోవాలి, ఆ, నీట్గా బట్టలు ఉతుక్కోవాలి, నీట్గా దువ్వుకోవాలి, మంచిగా హ్యాండ్స్ వాష్ చేసుకోవాలి, నెయిల్స్ అన్ని ట్రిమ్ చేసుకోవాలి ఎప్పటికప్పుడు.
నీట్గా బట్టలు ఉతుక్కోవాలి.
ఆ, అందుకనే మీకు ఆ కిట్స్ ఇచ్చినాం. చే స్నానం కూడా మంచిగా నీట్గా సబ్బు పెట్టుకొని నీట్గా స్నానం చేయాలి. అలాగే మన సరౌండింగ్స్ ఎట్లా ఉండాలి?
నీట్గా ఉండాలి.
అప్పుడు ఆ సరౌండింగ్స్ నీట్గా ఉండి మనం నీట్గా ఉంటే మనం చేసే పని శ్రద్ధగా చేస్తాం.
కాపాడాలి.
ఉం? జబ్బుల బారిన పడకుండా మనం చేసే పనిని ఫోకస్ తోటి, శ్రద్ధతోటి, అన్హెల్దీ కాకుండా హెల్దీగా ఫోకస్డ్గా మన ఎడ్యుకేషన్ మీద మనం ఫోకస్ చేసి చేస్తాం. కాబట్టి స్వచ్ఛతా హీ సేవ కింద ఇవాళ మీ మేము ఇవాళ ఇక్కడికి అందరం రావడం జరిగింది. ఆ,